ఎక్కడైతే మనకు కొత్త ఆయకట్ వచ్చినట్లయితే ఆ ఐకట్ని మనం లోకలైజ్ చేసుకొని మన ఒరిజినల్ ఐకట్తో కలపాలి అదొకటి రెండోది ఒకవేళ పాత ఆయకట్ ఏదైనా డైవర్ట్ అయినట్లయితే అంటే సమ్ కైండ్ ఆఫ్ ఆర్గనైజేషన్ లేదంటే నాలా కన్వర్షన్ ఇవన్నీ చేసినట్లయితే ఆ ఎక్స్టెండ్ని మనం పాత లొకలైజ్ చేసిన ఆ నోటిఫికేషన్ నుంచి తీపిచేయాలి సో వన్ ఈస్ అడిషన్ వన్ ఇస్ వెజీషన్ ఈ రెండు యాక్టివిటీసు ఫీల్డ్ లెవెల్లో చేయడానికి ఇప్పుడు మన దగ్గర లోకలైజేషన్ సంబంధించి చాలా తక్కువ స్టాఫ్ ఏ ఉన్నారు అండి అక్రాస్ జిల్లా విఆర్ ఓన్లీ వన్ లోకలైజేషన్ ఆఫీస్ సో వాట్ వీ డన్ ఇస్ వీ హుడ్ అ ప్రొసీడింగ్స్ బై బెడిస్ట్రిక్ కలెక్టర్ సో ఏంటంటే కన్సర్న్ మండలం మండల్ తహసీల్దార్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అదేవిధంగా ఏఈ ఇరిగేషన్ సో వీళ్ళు ముగ్గురు కలిపి యాక్ట్ ద ఫీల్డ్ లెవెల్ టీమ్ వాళ్ళు వెరిఫై చేసేసుకొని లోకలైజేషన్ సంబంధించిన ప్రపోజల్స్ అన్ని కూడా రెడీ చేసుకొని లోకలైజేషన్ ఆఫీస్కి పంపిస్తాము ఆ ఆఫీస్ ఆఫీస్లో వాళ్ళు వెరిఫై చేసుకొని కావాలంటే ఒక కంపెనీ మీటింగ్ పెట్టుకొని ఇట్ క్యాన్ బి ఆన్లైన్ మీటింగ్ ఆల్సో ఈచ్ మండల్ వారీగా కావాలంటే వాళ్ళు ఆన్లైన్ మీటింగ్ కూడా పెట్టుకుంటారు చేసుకొని వి విల్ బి వెరిఫైయింగ్ దట్ అండ్ సెండింగ్ ఇట్ ఫర్ గజెట్ నోటిఫికేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ అండ్ ఏఈ ఇరిగేషన్ టు అండర్స్టాండ్ వాట్ ఈస్ దిస్ ప్రాసెస్ దీనిలో ఏమేమి వెరిఫై చేయాలి ఏ విధంగా దీనికి రిపోర్ట్ ప్రిపేర్ చేయాలి దాన్ని కొద్దిగా మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను బేస్డ్ రెండర్ విల్ బీ గోయింగ్ ఫార్వర్డ్ అండ్ ఇష్యూవింగ్ అసెంబ్ట్ నోటిఫికేషన్ ఫర్ లోకలైజేషన్ కానీ ఈ మూడు డిపార్ట్మెంట్లు పోలీస్ రెవెన్యూ యాజ్ వెల్ యాజ్ ఇరిగేషన్ యూ విల్ హ్యాక్ సఫిషియెంట్ స్టాఫ్ అట్ ఫీల్డ్ లెవెల్ దయచేసి ఒక్కసారి పెన్న సంబంధించిన వేర్ ఎవర్ యూఆర్ హ్యావింగ్ ఫ్లడ్ ట్యాంక్స్ ఇవన్నీ కూడా ఒక్కసారి వెరిఫై చేయించండి ఎక్కడైనా ఇష్యూ ఉన్నది అయితే ఐ రిక్వెస్ట్ దిస్ కంబైన్ రిపోర్ట్ ఫ్రమ్ కన్సర్న్ మండల్స్ ఈ మండల్స్ స్థాయిలో తహసీల్దార్ అందరితో ఐ రిక్వెస్ట్ దిస్ లెటర్ మే బీ సెండ్ దట్ ఈ ఏరియాస్లో వెరిఫై చేయించడం జరిగింది ఇక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి సో ఇఫ్ దర్ ఈస్ ఎనీ ప్రాబ్లమ్ ఎనీ కైండ్ ఆఫ్ ఫ్లడ్ బ్యాన్ రిపేర్స్ ఇన్ ద సెన్స్ పెద్ద రిపేర్ అనే కాదు సమ్ కైండ్ ఆఫ్ టెంపరీ రిపేర్స్ కానీ ఎందుకంటే మనకి ఇంకా ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఫ్లడ్స్ రావడానికి అవకాశం అయితే ఉంది సో అది కాబట్టి లెటర్స్ అస్ బీ ప్రిపేర్ బట్ ఎక్కడైనా ఐ రిక్వెస్ట్ ఆల్ దిస్ ఆల్ మండల్స్ విచ్ ఆర్ ఆన్ కోర్స్ ఆఫ్ దిస్ కెనార్గర్ దయచేసి కన్సర్న్ తహసీల్దార్ మీ పోలీస్ యాజ్ వెల్ యాజ్ ఏ ఇరిగేషన్ కలిపి ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉంది పండ్ ఏదైనా కొట్టేసినట్లయితే ప్లీజ్ రిస్టోర్ టు ద ఒరిజినల్ సిచ్యువేషన్ కావాలంటే ఆయన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోండి బికాస్ ఆర్ నాట్ సపోజ్ టు డిస్టర్బ్ ద ఫ్లడ్ బ్యాంక్ ఎవరైనా ఎంక్రోచ్ చేసినట్లయితే గట్టిగా చర్యలు తీసుకోండి దీనిలో ఎటువంటి లోపాలు ఉండడానికి వీల్లేదు దయచేసి పెన్నా రివర్ ఎక్కడైతే ఉన్నాయో ఫ్లడ్ బ్యాంక్స్ దయచేసి కాపాడండి సో దానికి సంబంధించి కంబైన్ ఇన్స్పెక్షన్ చేసుకోండి నెక్స్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో ఐ ఎక్స్పెక్ట్ ఆల్ దిస్ టు బి కంప్లీటెడ్ అండ్ ఎన్షూర్ దాట్ దిస్ దిస్ కంపైన్ ఇన్స్పెక్షన్ ఇస్ కంప్లీటెడ్ అండ్ లెటర్ ఇస్ సెండ్ టు కలెక్టరేట్ ఫోర్ టేక్ ఫాలో కంట్రోల్ రూమ్ ఇన్ కలెక్టరేట్ దాని సంబంధించిన ఒక వాట్సాప్ నెంబర్ కూడా టోల్ ఫ్రీ నెంబర్ అసలు వాట్సాప్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది హెడ్ కింద रिक्वेस्ट कहा यू आर इंसिडेंट कमांडर्स फॉर यूर मॉडल्स इस